Hi Victous family, అందరికీ good morning, very very good morning. ఈరోజు వేరే ఒక దగ్గర మన అద్భుతమైన ఒక టెస్టిమనీ కోసం వచ్చాము.
చేజర్ల.
ఇక్కడ నెల్లూరు జిల్లా నుంచి ఒక డెబ్బై కిలోమీటర్లు లాంగ్లో. ఇక్కడ వచ్చేసి మేడం గారికి ఒక ముప్పై సంవత్సరాల నుంచి నుంచి హెల్త్ ప్రాబ్లంగా ఉంది. అది ఏంటి, తర్వాత ఇక్కడ మన కోరు వారాకి వాడుకున్న తర్వాత మేడం నోటితోనే విందాం మనం, ఓకేనా? మేడం మీ పేరు మేడం?
పద్మమ్మ.
ఓకే, పద్మమ్మ గారు.
హ్మ్.
ప్రాబ్లం ఏంటి, ఇది వాడిన తర్వాత ఎలా క్యూర్ అయింది? ఫస్ట్ నుంచి మీ ప్రాబ్లం ఏంటి మేడం?
ఫస్ట్ నుంచి నాకు ముప్పై సంవత్సరాల నుంచి షుగరు. షుగరు, బీపీ, థైరాయిడు ఉన్నాయి. ఒక నాలుగు సంవత్సరాల నుంచి కిడ్నీ కూడా ట్రబుల్ అయింది. తర్వాత ఏమంటే ఈ రెండు వాడిన తర్వాత
కిడ్నీ ప్రా ట్రబుల్ అయిందని చెప్పి అక్కడ మీకు తెలిసిందా? మీకు హాస్పిటల్ ఎక్కడ?
డాక్టర్ గారు చెప్పారు. చెన్నైలో.
చెన్నైలో. ఓకే.
హ్మ్. కిడ్నీ ప్రాబ్లమ్ అని నాలుగు సంవత్సరాలు మందులు వాడుతున్నా కిడ్నీ మందులు.
కిడ్నీలకు కూడా.
మందులు.
ఓకే.
షుగర్‌కి వాడుతున్నా, కిడ్నీకి వాడు అన్నిటికి వాడుతున్నా మందులు.
షుగర్కి, కిడ్నీకి.
ఆ! ఈటికి దీని గురించి నాకు ఆపరేషన్ కూడా అయినాయి కాళ్ళు. సెప్టిక్ అయ్యి.
ఓకే.
అది కూడా ఆపరేషన్ కూడా చేయించుకున్నా. కానీ వాడుతున్నాను గానీ ప వాడినప్పుడు తగ్గడము, మళ్ళా పోవడం, మళ్ళా రావడం అట్లా ఉన్నది. ఈ అంతే.
మందులు కంటిన్యూ చేస్తే తగ్గుతుంది, మందులు ఆపినప్పుడు మళ్ళా స్టార్ట్.
<clears throat> మళ్ళా వస్తుంది.
ఓకే.
అట్లా ఉన్నప్పుడు ఇవి వాడమని చెప్పారు.
ఇది ఇది ఈ ప్రోడక్ట్సా?
ఈ ప్రొడక్ట్స్ వాడమన్నారు.
ఓకే. ఓకే.
ఈ రెండు కూడా వాడుతున్నా నేనిప్పుడు. ఇప్పుడు మళ్ళా వాడిన తర్వాత మళ్ళా చెన్నైకి పోయినా టెస్ట్‌లకి.
మళ్ళా చెన్నై ఇది వాడిన తర్వాత.
వాడిన తర్వాత అక్కడికి పోయినాక డాక్టర్ గారు ఏమన్నారంటే, "అమ్మా ఇంక నువ్వు కిడ్నీ బాగుంది. కిడ్నీ మందులు వాడొద్దు మీరు. ఆపేసేయండి. షుగర్ కూడా కంట్రోల్‌కి వస్తుంది. జాగ్రత్తగా వాడుకోండి" అని చెప్పారు.
మేడం ఇప్పుడు ఈ ఒక బాటిల్ మనకి చెన్నైకి వెళ్ళారు కదా, చెన్నైకి ఇంత కంట్రోల్ అయింది. నాలుగు సంవత్సరాలు కిడ్నీ ప్రాబ్లం అన్నారు, ముప్పై సంవత్సరాలు షుగర్ అన్నారు, బీపీ అన్నారు, థైరాయిడ్ ప్రాబ్లం అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా కంటిన్యూగా మెడిసిన్ వాడుతున్నారు.
హ్మ్.
అక్కడ చెన్నైకి వెళ్ళిన తర్వాత మొత్తం కంట్రోల్ అయింది. ఎలాగైందని డాక్టర్స్ ఏమైనా అడిగారా, లేకపోతే ఓల్డ్ మెడిసిన్ వల్ల కంట్రోల్ అయింది అనుకున్నారు?
వాళ్ళ మెడిసిన్ మేము చెప్పలేదు డాక్టర్లకి వాడినానని. ఈ మాత్రం చెప్పలా. వాళ్ళే అనుకున్నారు. మందులు మా ఈ మందులకే తగ్గిపోయింది.
మా మన మందుల వల్ల కంట్రోల్ అవుతుంది.
మందులు కంట్రోల్ అయింది అని అనుకున్నారు. కానీ నేను మాత్రం చెప్పలేదు. ఈ వాడినంకనే నాకు బాగుంది. తర్వాతొచ్చి రెండు వందలు షుగర్ ఉన్నా గాని వీక్‌నెస్ వచ్చేది నాకు. మామూలుగా. వీక్‌నెస్ వచ్చేది, బాడీ అంతా నీరసం వచ్చేసేది, నడిచేది లేదనమాట. ఇది వాడినాక ఇప్పుడు వీక్‌నెస్ లేదు.
బాగా హెల్తీగా యాక్టివ్గా ఉందన్నమాట.
బాగా హెల్తీగా బాగుందను. ఆ! యాక్టివ్‌గా ఉంది.
ఓకే.
పర్వాలేదు. ఇంత మాత్రం ఉంటే చాలనుకున్నాను.
ఓకే మేడం.
అంతకుముందు మూడు నెలలకు ఒకసారి పోయేదాన్ని చెన్నైకి.
చెన్నైకి దేనికి?
టెస్ట్‌లకి.
ఓహోహో,
కానీ ఇప్పుడు మాత్రం ఆరు నెలలైనా గాని పోలా. ఎందుకంటే ఇది బాగుంది కాబట్టి నాకు.
అన్నీ కనిపించింది, ఇక నా పాన అవసరం లేదు.
నాకనిపించింది. ఆ పోనవసరం లేదు. ఇదే బాగుంది నాకనిపించింది.
ఓకే, సూపర్ మేడం.
సూపర్‌గా ఉంది. ఇయే వాడుకుంటే మంచిదనిపిస్తుంది. ఎవరు కూడా ఇట్లాంటివి వాడుకుంటే బాగుపడిపోతారు.
ఓకే మేడం, ఈ వయసులో ఇంకేంటి మేడం ఇప్పుడంటే?
ఈ డెబ్బై సంవత్సరాలు, ఇప్పుడు అరవై ఏడు అరవై ఏడు సంవత్సరాలు ఉంది నాకు.
<laughs> ఆ!
అయినా గాని నాకు ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నా నేను.
ముప్పై సంవత్సరాల నుంచి మేడం బీపీ, షుగరు, థైరాయిడ్తో బాధపడుతూ ప్రతి మూడు నెలలకి చెన్నై పోయి చెకప్ చేసుకుంటూ, తర్వాత ఇక్కడ మన కోర్ వరాకి స్టెమ్ సెల్ వాడిన తర్వాత మేడంకి ఒక ధైర్యం వచ్చింది, అవసరం లేదు చెన్నైకి పోయేసి ఈ మెడిసిన్ వాడుకొని వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్ అంటే కిడ్నీల ప్రాబ్లం ఉందని చెప్పిన చెన్నై వాళ్ళు ఇప్పుడు కిడ్నీల ప్రాబ్లం లేదమ్మా, మీరు కిడ్నీల ట్యాబ్లెట్స్ చేయాల్సిన అవసరం లేదని చెప్తే ఎంత అద్భుతం ఈ ప్రోడక్ట్ చేస్తుందో ఒక్కసారి మీరు ఊహించుకోండి.
ఆ! అవును. ఆ! అవసరం లేదు. ఆ! ఆ! కిడ్నీ లేదమ్మా, తగ్గిపోయింది నీకు. ఇంగెయ్యొద్దు వద్దని. అవును. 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 చాలా.
మేడం, ఈ విధంగా మీరు మన కస్టమర్లకు కానీ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
హ్మ్. ఏం చెప్పేదేముంది? ఆ మందులన్నీ ఆహ్, హాస్పిటల్‌కి పెట్టే కంటే వేలు వేలు శుద్ధంగా ఇవి వాడుకుంటే ఆరోగ్యంగుంటారు. మంచిగా ఉంటారు. ఆహ్, పర్వాలేదు ఇంక మనం ఎక్కడికి పోనవసరం లేదని ఇవే వాడుకుంటే ఇంకా మేలు.
Okay, thank you thank you sir. చూశారు కదా ఎంత అద్భుతమైన వీడియో మేడం గారు వాడుకొని మేడం మాటలతోనే చెప్పారు.
హ్మ్.
చెన్నైకి మూడు నెలలకు ఒకసారి పోయి టెస్టులకు పోయి మేడం నేను నాకు అవసరం లేదండి, నా బాడీ నా హెల్తీగా చెప్తుంది, ఇక నాకు అవసరం లేదు, నాకు ఇది ఉంటే చాలు అని చెప్తుంది.
ఆ! చాలు. అవును.
Thank you thank you. కొంచెం.
ఆ!